Hello, hi, welcome all the competitive warriors and would-be teachers. This is your Kiran Kodumuru. Yes, very very happy morning and happy news అండి. సో ఏపీడిఎస్సికి సంబంధించినటువంటి మెరిట్ లిస్ట్ అనేది విడుదల కావడం జరిగింది. సో ఆల్రెడీ నాకు కాల్స్ వస్తూనే ఉన్నాయి. నేనైతే చాలా హ్యాపీ అండి. సో ఎందుకంటే అసలు వాళ్ళ మాటలు వింటుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందంటే, సార్ నేను ఈ పొజిషన్లోనే ఈ ర్యాంక్ వచ్చింది మొత్తం మీ వల్లనే, మీ దయ వల్లనే సో అంటున్నారు. సో నేను గైడ్ చేయడం వరకే అండి, మిగిలినటువంటి హార్డ్ వర్క్ అంతా కూడా మీ చేతిలోనే ఉంటుంది. ఎందుకంటే కేవలం మీరు ఒక్కరే కదా, చాలామంది తీసుకున్నారు. దాంట్లో మీరు జాబ్ సాధించారు అంటే ఇంకా చాలా చాలా హ్యాపీ అండి. సో ఇంతకుముందు జస్ట్ గుర్రం మాధవి గారు, భార్గవి గారు ఫోన్ చేశారు కడప నుండి. సో తన ర్యాంక్ వచ్చింది, జాబ్ వస్తుంది అన్నట్టుగా చెప్తూ ఉన్నారు. తనకు ఎయిటీన్ ఇయర్స్ గ్యాప్ అంటండి, ఎయిటీన్ ఇయర్స్ గ్యాప్ వచ్చిందంట. అండ్ ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారంటే ఎవ్రీ బ్రెత్లో కూడా తెలుస్తూ ఉంది హ్యాపీనెస్ అనేది. చాలా హ్యాపీ అండి. సో డెఫినెట్గా మన ఛానల్ నిన్ననే ఛాలెంజ్ చేసి చెప్పాను, ఖచ్చితంగా మన ఛానల్ నుండి ర్యాంక్స్ వస్తాయి, జాబ్స్ వస్తాయని చెప్పాను. అది జరుగుతుంది, అది జరుగుతుంది, ప్రజెంట్ జరుగుతూ ఉంది. సో ఇంకా కూడా కంటిన్యూ అవుతుంది, ఊపు అనేది ఇలాగే ఉంటుంది, నేను ఖచ్చితంగా చెప్తానండి. అండ్ మోర్ ఎవర్ మన ఛానల్ని ఫాలో అయిన వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ పెట్టండి, ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. సో నాకు జాబ్ వచ్చింది సార్ అనేసి హ్యాపీగా ఫీల్ అవుతూ పెట్టండి. మన ఛానల్ గురించి మీరు ఏమనుకుంటున్నారు, ఛానల్ని ఫాలో అయినందుకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి ఖచ్చితంగా. I'm just requesting all the aspirants, ఓకేనా? రైట్, ఏంటి కథ అని చూసినట్లయితే మెరిట్ లిస్ట్ అయితే విడుదల కావడం జరిగిందండి. సో ఒకసారి చూసుకోండి అసలు మెరిట్ లిస్ట్ మీ డిస్టిక్ డిస్టిక్ వైజ్గా ఉంటాయి మెరిట్ లిస్ట్ అనేవి, డిస్టిక్ వైజ్గా పొందుపరచడం జరిగింది. అఫీషియల్ వెబ్సైట్లో ఒకసారి విజిట్ కండి. విజిట్ కాగానే మీకు అక్కడ స్టార్టింగ్లోనే స్క్రాల్ అవుతూ ఉంది మెరిట్ లిస్ట్ విడుదల అనేసి. అది ఒకసారి ఓపెన్ చేశారంటే మీకు డిస్టిక్ వైజ్గా కనపడుతుంది. మన bioscience school assistant bioscience వచ్చే సీరియల్ నెంబర్ ట్వంటీ సెవెంత్లో అలా పెట్టాడు లిస్ట్ మొత్తం కూడా. School assistant bioscience non language అన్నట్టుగా పెట్టాడు. అది డౌన్లోడ్ చేసుకోండి మీకు సంబంధించిన డిస్ట్రిక్ట్. సో మరి డౌన్లోడ్ చేసుకోవాలి డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఏం చేయాలి మీరు? సో అని చూసినట్లయితే మనకు ర్యాంక్స్ అక్కడ ఉంటాయి, అది మెరిట్ మాత్రం. నిన్న నిన్న నేను ఆల్రెడీ ఒక క్లియర్ చాలా క్లియర్ కట్ వీడియో చేయడం జరిగింది, క్లియర్ కట్ వీడియో చేశాను. సో దాంట్లో మీకు జాబ్ వస్తుందా లేదా ఎలా తెలుసుకోవాలనేది కూడా చెప్పడం జరిగింది. మెరిట్ లిస్ట్ ఏంటి, సెలక్షన్ లిస్ట్ ఏంటి, అండ్ పోస్ట్ ఫిల్లింగ్ ఆర్డర్ ఎలా ఉంటుందని చెప్పడం జరిగింది. సో ఇప్పుడు చూద్దామండి. ఉదాహరణ ఇక్కడ మెరిట్ లిస్ట్లో నేను ఒక డిస్ట్రిక్ట్ తీసుకుంటాను. తీసుకొని మీకు జాబ్ వస్తుందా రాదా ఎలా చెక్ చేసుకోవాలి మనం ఓన్గా. సో యూట్యూబ్లో పది ఛానళ్ళు, నా ఛానల్, ఆ ఛానల్, ఏ ఛానల్, ఆ ఛానల్ చెప్పడం కాదు, మీరు ఓన్గా ఎలా చెక్ చేసుకోవాలో ఒకసారి అయితే చూడటానికి ప్రయత్నిద్దాం. రైట్. సో నేను ఎగ్జాంపుల్గా నెల్లూరు డిస్ట్రిక్ట్ తీసుకున్నానండి. సో నెల్లూరు డిస్ట్రిక్ట్ తీసుకోవడానికి ఒక కారణం ఉందండి. మార్నింగ్ మునేంద్రన్ అనేసి తను ఆల్రెడీ వాళ్ళ మిస్సెస్ ప్రణీత గారు పెద్దపల్లి డిస్ట్రిక్ట్ ఫస్ట్ ర్యాంకర్ అండి తెలంగాణలో. తను నాన్ లోకల్ కూడా రాశారు. సో తను తనకు కూడా ఇక్కడ జాబ్ వచ్చింది, ఇక్కడ సెకండ్ ర్యాంక్ అండి, ఇక్కడ ఏపీడిఎస్ తన సెకండ్ ర్యాంక్. సో అందు గురించే నేను ఇక్కడ నెల్లూరు డిస్ట్రిక్ట్ అయితే తీసుకున్నాను.
రైట్, ఇక్కడ నెల్లూరు డిస్ట్రిక్ట్ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ తీసుకున్నప్పుడు ఓపెన్లో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఎగ్జాక్ట్లీ నోటిఫికేషన్లో ఇన్ని ఉన్నాయని చెప్పట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఓపెన్లో వచ్చేసి ఒక పది ఉన్నాయి అనుకుందామండి. ఓపెన్లో పది ఉన్నాయి, ఓకేనా. సో నెక్స్ట్ వరుసగా పది మంది ఇక్కడ వరకు కట్ అయిపోతారండి. ఇక్కడ వరకు ఖచ్చితంగా ఈ టాప్ టెన్లో ఉన్న వాళ్ళ ర్యాంకర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఓపెన్లో ఉన్నటువంటి ఓపెన్ కేటగిరీలో ఉన్నటువంటి ఈ పది పోస్టులకు వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సెలెక్ట్ అయిపోతారు. దీంట్లో ఎలాంటి డోకా లేదు, ఈ పది మందికి జాబ్ వచ్చేస్తూ ఉంది, ఓకేనా. ఇది క్లియర్. సో ఇక్కడ గడదాస్ ప్రణీత గారు, సో తనకి సెకండ్ ర్యాంక్ వచ్చిందండి, మన ఛానల్ ఆస్పిరెంట్. ఇంకా దీంట్లో మన ఆస్పిరెంట్స్ ఎంతమందో తెలియదు ఇంకా, సో నాకు కాల్స్ వస్తే కానీ అర్థమవుతూ ఉంటుంది. సో వెంకటరెడ్డి గారు, సో తను ఫస్ట్ ర్యాంక్లో ఉన్నారు నెల్లూరు. రైట్, చూద్దాం. సో ఇక్కడ వరకు పది ర్యాంకులు అయిపోయాయండి. సో పక్కన పెట్టేద్దాం, ఇంకా పది అయిపోయాయి. సో నేనేనే ఒక రెండు కేటగిరీలు అయితే చెప్తానండి. సో ఉదాహరణకు నెక్స్ట్ వచ్చేసి బీసీడీ తీసుకుందామండి. బీసీడీ ఒకటి, బీసీబీ తీసుకుందాం, ఓకేనా. బీసీబీ చూసినట్లయితే దీంట్లో కేవలం ఒకటే పోస్ట్ ఉంది అనుకుందాం, కేవలం ఒకటే పోస్ట్ ఉంది అనుకుందాం, ఓకేనా. బీసీడీలో ఒకటే పోస్ట్ ఉంది అనుకుందాం, ఒకటే పోస్ట్ ఉంది అనుకుందాం. నేను జస్ట్ ఎగ్జామ్షన్ అదంటే జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. బీసీబీలో ఒక పోస్టు, బీసీడీలో ఒక పోస్ట్ ఉంది అనుకుందాం. ఇప్పుడు ఎక్కడి నుండి చూసుకోవాలి మీరు అంటే టెన్త్ నుండి చూసుకోవాలి. మీరు ఓపెన్లో ఉంటేనే పర్వాలేదు, ఓపెన్లో లేదు అనుకోండి, ఓపెన్లో లేదు మీ పేరు అన్నప్పుడు నెక్స్ట్ మీ పేరు ఇక్కడ రిజర్వేషన్లో ఉందా చూసుకోండి ఫస్ట్. బీసీబీలో ఒకటి ఉంది. ఇప్పుడు ఇది ఎవరు ఎవరికి వస్తుంది జాబ్ అంటే బీసీబీలో చూడండి, ఇక్కడ బీసీబీలో అబ్దుల్లా షేక్ అనేటువంటి పర్సన్ ఎవరైతే ఉన్నారో, సో ఇక్కడ ర్యాంక్ తన చూసినట్లయితే మనకి ఫిఫ్టీన్త్ ర్యాంక్, ఇక్కడ ఫిఫ్టీన్త్ ర్యాంక్లో ఉన్నారు, ఫిఫ్టీన్త్ ర్యాంక్లో ఉన్నారు. సో ఇప్పుడు ఏమవుతుందంటే బీసీబీ ఏదైతే ఉందో ఈ ఫిఫ్టీన్త్ ర్యాంకర్కి, ఈ ఫిఫ్టీన్త్ పొజిషన్లో ఉన్న వారికి వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే బీసీబీలో ఉండేటువంటి ఒక పోస్ట్ అనేది ఫిలప్ అయ్యింది, ఒక పోస్ట్ అనేది ఫిలప్ అయింది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొక బీసీబీ క్యాండిడేట్ ఉన్నారనుకోండి, ఇక్కడ ఉన్నారు, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఉన్నారు. సో ఇక్కడ ఏంటి మోహన్ పొలిశెట్టి గారు ఉన్నారండి. సో మోహన్ పొలిశెట్టి గారికి ఒకవేళ ఒకటే జాబ్ ఉంటే మాత్రం ఇది రాదు. ఒకవేళ బీసీబీలో రెండు పోస్టులు ఉన్నాయనుకోండి, సో అప్పుడు ఫిఫ్టీన్త్ ర్యాంకర్కి వస్తుంది, ట్వంటీ సెకండ్ ర్యాంకర్కి వస్తుంది. నేను చెప్పానండి, ఏం చెప్పాను, కట్ ఆఫ్ మార్క్స్ ఎలా ఉంటాయి సార్, కట్ ఆఫ్ మార్క్ ఎంత ఉండొచ్చు అంటే, నేను మళ్ళీ కూడా అప్పుడు ఇదే చెప్పాను, ఇప్పుడు కూడా ఇదే చెప్తున్నాను. నెంబర్ ఆఫ్ పోస్టులను బట్టి, మీ ముందు ఉండేటువంటి ఫ్రీక్వెన్సీని బట్టి, మీ కేటగిరీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇవి రెండు మాత్రమే డిసైడ్ చేస్తాయండి జాబ్ని మనకు వస్తుందా రాదనేది. ఉదాహరణకి ఇక్కడ కూడా బీసీబీ లేరు, ఇక్కడ కూడా బీసీబీ లేరు. సో అప్పుడు ఫిఫ్టీన్త్ ర్యాంకర్ కాదండి, ట్వంటీ సెకండ్ కాదు, ఎక్కడో ఉండేటువంటి కింద ఉండేటువంటి ర్యాంకర్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. సో మన ముందు ఎంతమంది ఉన్నారు దీన్ని మాత్రమే డిసైడ్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇంకొకటి చూద్దాం, బీసీడీ అండి. బీసీడీ ఫర్ ఎగ్జాంపుల్ నా పేరు వచ్చేసి అనుకుందాం, Are for example Venkateswarlu అనుకుందామండి, నా పేరు బీసీడీ అక్కడ ఉన్నారు కదా, సో బీసీడీ వెంకటేశ్వర్లు అనుకుందాం. సో ఇప్పుడు నాకు పొజిషన్ అంటే బీసీడీలో ఒక రెండు పోస్టులు ఉన్నాయండి, రెండు పోస్టులు ఉన్నాయి. మరి నాకు వస్తుందా జాబ్ అంటే నా పేరు మీద చూసుకుంటాను. టెన్ వరకు వచ్చేసి వెళ్ళిపోయాయి, ఓపెన్లో వెళ్ళిపోయాయి. సో నాకు లెవెన్త్ పొజిషన్ వచ్చేసి నాది లెవెన్త్ ర్యాంక్ ఉందండి బీసీడీ బీసీడీ. ఇప్పుడు ఎన్ని పోస్టులు ఉన్నాయి? రెండు ఉన్నాయి కాబట్టి నాకు ఖచ్చితంగా వస్తుంది, అంటే నేను సెలెక్ట్ అయినట్టుగా తెలుస్తుంది. అండ్ ఇంకొకటి చూసినట్లయితే అరుణ గారు అండి, అరుణ గారు ధర్మపురి. సో రెండు పోస్టులు ఉన్నాయి కదా, ఇక్కడ బీసీడీ ఇంకొకటి ఉంది ధర్మపురి అరుణ గారు. సో తనకు కూడా కంపల్సరీ వస్తుంది అనమాట. సో నెక్స్ట్ బీసీడీ ఇక్కడ ఉందండి, ఇక్కడ ఎవరు ఉన్నారండి? కోటేశ్వరరావు గారు ఉన్నారు, మునిసాయి కోటేశ్వరరావు గారు ఉన్నారు. సో ఇక్కడ మూడు పోస్టులు లేవు కదా, తనకు రాదు, తనకు రాదు. సో ఇలా మనం ఏంటంటే మన కేటగిరీ వైజ్గా నెంబర్ ఆఫ్ పోస్టులు చూసుకోండి, మీ డిస్ట్రిక్ట్ నెంబర్ ఆఫ్ పోస్టులు చూసుకోండి, మీ డిస్ట్రిక్ట్లో ఉండే నెంబర్ ఆఫ్ పోస్టులు, ఓపెన్ కేటగిరీ ఓపెన్ కేటగిరీ పోస్టులు మొత్తం అక్కడి వరకు తీసేయండి. ఉదాహరణకి ఇరవై ఉన్నాయి అనుకోండి, ఇరవై వరకు వీళ్ళందరూ కూడా ఓపెన్లో వెళ్ళిపోతారు. ఈ పోస్టులు అన్నీ తీసేయండి. తీసేసి ఇక్కడ నుండి మీ పేరు ఎక్కడుంది, మీ మీ ర్యాంక్, మీ పొజిషన్, అంటే ఈ ర్యాంక్ కాదండి, మీ కేటగిరీలో ర్యాంక్ చూసుకోండి. మళ్ళీ ఆ ర్యాంక్ చూసుకోవద్దు, గుర్తుపెట్టుకోండి, ఆ ర్యాంక్ చూసుకోవద్దు. ఇంకా ఓపెన్లో ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు. ఉదాహరణకు బీసీడీ అని చూసాం కదా, బీసీడీ ఎవరున్నారు ఇక్కడ పొజిషన్ చూసినట్లయితే వెంకటేశ్వర్లు గారు బీసీడీలో ఫస్ట్ పొజిషన్లో ఉన్నారు. ఓకేనా. సెకండ్ పొజిషన్లో ఎవరున్నారు బీసీడీలో అంటే అరుణ గారు ఉన్నారు, ధర్మపురి అరుణ గారు సెకండ్ పొజిషన్లో ఉన్నారు. నెక్స్ట్ థర్డ్ పొజిషన్లో ఎవరున్నారు? కోటేశ్వరరావు గారు ఉన్నారు. ఓకేనా, థర్డ్ పొజిషన్లో కోటేశ్వరరావు గారు ఉన్నారు. సో ఇప్పుడు ఉదాహరణకు బీసీడీలో కేవలం రెండు పోస్టులు ఉంటే సో వీళ్ళిద్దరూ ఆశలు పెట్టుకోవచ్చు, కోటేశ్వరరావు గారు ఆశలు పెట్టుకోవచ్చు. ఒకవేళ బీసీడీలో నాలుగు పోస్టులు ఉన్నాయనుకోండి, సో తనకు వస్తుంది, ఎవరికి వస్తుంది? వెంకటేశ్వర్లు గారికి వస్తుంది, అరుణ గారికి వస్తుంది, కోటేశ్వరరావు గారికి వస్తుంది. నెక్స్ట్ ఇంకా ఎవరైనా బీసీడీలో ఉన్నట్లయితే నెక్స్ట్ పొజిషన్లో ఉన్న వాళ్ళకి జాబ్ వస్తూ ఉంటుంది. ఈ రకంగా మీ డిస్ట్రిక్ట్కి సంబంధించినటువంటి మెరిట్ లిస్ట్ డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో జాబ్ ఎవరికి వస్తుంది ఎవరు రాదు అనేది మీరు ఒకసారి ఇట్లా సార్ట్అవుట్ చేసుకుంటూ రీడ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. దానికి అన్నిటికంటే ముందు నోటిఫికేషన్లో ఉండేటువంటి నెంబర్ ఆఫ్ పోస్ట్ చూసుకోండి, ఓపెన్ లెవెల్ అయితే తీసేయండి. నెక్స్ట్ వచ్చేసి మీ కేటగిరీలో మీ కేటగిరీలో మీకంటే ఎంతమంది ముందున్నారు. సో మీ నెంబర్ ఎలా ఉండాలంటే మీ కేటగిరీలో చూసుకున్నప్పుడు నెంబర్ ఆఫ్ పోస్టులు ఉంటాయి మీ కేటగిరీలో, దానికంటే తక్కువ ఉండాలి, లేకుంటే దాంతో సమానంగా ఉండాలి. అంటే బీసీడీలో ఫర్ ఎగ్జాంపుల్ బీసీడీలో ఫర్ ఎగ్జాంపుల్ ఐదు లేకుంటే పది పోస్టులు ఉన్నాయనుకోండి. ఓకేనా. సో మీరు మీ బీసీడీ కేటగిరీ వాళ్ళని అందరినీ చూసుకుంటూ ఉండండి, మీకంటే ముందు ఎంతమంది ఉన్నారని. సో మీ నెంబర్ పది నుండి లోపలికి ఉన్నట్లయితే, బీసీడీ కేటగిరీలో పది నుండి లోపలికి ఉన్నట్లయితే మీకు జాబ్ వస్తూ ఉంటుంది. పది నుండి లోపలికి లేకుంటే పది ఉన్నా కానీ, ఎందుకంటే నెంబర్ ఆఫ్ పోస్టులు పది కాబట్టి, పది కంటే ఎక్కువ ఉందనుకోండి ఆశలు పెట్టుకోకండి. ఓకేనా. సో ఈ రకంగా మనకి జాబ్ వస్తుందో లేదో తెలుస్తుంది. దీనిపైన డీటెయిల్డ్ వీడియో నేను చేస్తానండి. సో లైవ్లో మ్యాక్సిమం లైవ్ పెట్టడానికి ప్రయత్నిస్తాను ఈరోజు ఈవినింగ్. సో సార్ట్అవుట్ చేసుకుంటాను నేను అన్నీ కూడా డిస్ట్రిక్ట్ వైజ్ సార్ట్అవుట్ చేసుకొని మీకు లైవ్ పెట్టడానికి అయితే ప్రయత్నిస్తాను. అండ్ మోర్ ఎవర్ మొత్తానికైతే జాబ్ సాధించిన హార్టీ కంగ్రాచులేషన్స్ అండి. అండ్ జాబ్ సాధించిన వారు సాధించని వారు ఎవరైతే ఉన్నారో మీరు డిసప్పాయింట్ కాకండి. సో మీరు ఎక్కడో చిన్న అంటే మీ యొక్క ఎఫర్ట్స్లో కొంచెం లోపం ఉండొచ్చు, లేకుంటే బాగా చదివినప్పటికీ కూడా కొంతమంది బాగా టెన్షన్ పడుతూ ఉంటారు ఎగ్జామ్ మూమెంట్లో. సో ఇక్కడ ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే మనకు జాబ్ కొంచెంలో మిస్ అవుతుంది మిస్ అయింది అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ సెల్ఫ్ అనాలిసిస్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఫస్ట్ ఏంటంటే మైండ్ని కూల్గా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మనం ఏడ్చినా బాధపడ్డా ఏ చేసినా కానీ మనకు అదే అంటే ఇర్రివర్సిబుల్ థింగ్ కదా, ఇర్రివర్సిబుల్ థింగ్ కాబట్టి టైం వేస్ట్ చేయకుండా నెక్స్ట్ అప్కమింగ్ డిఎస్సికి ప్రిపేర్ కావడానికి అయితే ప్రయత్నించండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో మనకి అంటే మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా వరుస డిఎస్సీలు ఇచ్చినటువంటి అది ఉన్నది. సో ప్రజెంట్ అక్కడ కూడా రావడానికి అయితే ఆస్కారం ఉంటుంది. సో డిసప్పాయింట్ కాకండి. ఎందుకంటే అంటే మా ఫ్రెండ్స్లో నేను చెప్తున్నాను, డిఎస్సి మిస్ అయిన వాళ్ళు కొంచెం మంచి జైలు కూడా కొట్టిన వాళ్ళు ఉన్నారండి. డిఎస్సి మిస్ అయింది, జైలు జైలు కొట్టిన వాళ్ళు ఉన్నారు, డిఎల్ కొట్టిన వాళ్ళు ఉన్నారు. సో కాబట్టి మనకి ఇది మిస్ అయినంత మాత్రాన డిసప్పాయింట్ కావాల్సినటువంటి పని అయితే లేదండి. అండ్ ఫర్దర్ అప్కమింగ్ నోటిఫికేషన్స్ ఏవైతేనో వాటికి ప్రిపేర్డ్గా ఉండండి. సో మెంటల్గా ఫస్ట్ బీ స్టేబుల్గా ఉండండి. ఎందుకంటే మీరు బాధపడి ఇంట్లో వాళ్ళు బాధపడి సో ఇంట్లో ఒక అంటే ఒక అన్హ్యాపీ అట్మాస్ఫియర్ అనేది క్రియేట్ అవుతుంది. అది క్రియేట్ చేసుకోకండి. ఎస్, బాధ ఉంటుంది, తప్పకుండా బాధ ఉంటుంది. మీ పొజిషన్లో నేనున్నా బాధపడతాను, ఏడుస్తాను, ఏదైనా చేస్తాను. కానీ ఆ ఏడుపు ఆ బాధ అనేది అలా కంటిన్యూ అయింది అనుకోండి, మన ఫ్యూచర్ అనేది డిస్టర్బ్ అవుతుంది. అది మైండ్లో పెట్టుకోండి. మన ఫ్యూచర్ డిస్టర్బ్ కావద్దంటే ఎస్ బాధ ఉంటుంది, బాధపడదాం బాధపడదాం కంపల్సరీ. సో బట్ అది కంటిన్యూ కావద్దు అని రిక్వెస్ట్ చేస్తున్నాను. అది కంటిన్యూ చేయకండి. సో మీరు ఎక్కడ ల్యాగ్ అయ్యారు, ఎందుకు వెనకబడ్డారు, ఏ పార్ట్లో వీక్గా ఉన్నారో చూసుకోండి. సో ఏ పార్ట్ ఏ ఏరియా వీక్గా ఉన్నారు, కాంటెంట్ వీక్గా ఉన్నారా, మెథడ్ వీక్గా ఉన్నారా, పిఐ వీక్గా ఉన్నారా, ఇంకా జీకే వీక్గా ఉన్నారా, ఎక్కడ వీక్గా ఉన్నారో చూసుకోండి. సో వీక్గా అంటే మరీ జీరోలు వన్లు వస్తే దాన్ని చెప్పలేము. కాకుంటే నేనేం చెప్తున్నానంటే ఆల్రెడీ లాస్ట్ టైం చెప్పాను, ఇప్పుడు చెప్తాను, ఎప్పుడు కూడా అదే చెప్తాను. కాంటెంట్ పైన ఎక్కువ ఫోకస్ చేయండి. నాకు తెలిసి జాబ్ మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే కాంటెంట్లో చాలా అంటే తక్కువ మార్కులు వచ్చాయి. తక్కువ అంటే నా నా ఉద్దేశంలో ఏంటంటే సో నలభై మార్కులకు గాను ముప్పై మార్కులు ముప్పై రెండు మార్కులు అలా వచ్చాయనుకోండి, మ్యాక్సిమం దూరంలో ఉంటారండి. సో ఇంతకుముందు చెప్పాను కదా కడప భార్గవి గారు అన్నట్టుగా, సో తనకి జీకేలో తక్కువ వచ్చాయి కానీ కాంటెంట్లో సాలిడ్ స్కోర్ చేశారు తను. సో ముప్పై ఏడు ముప్పై ఎనిమిది చెప్పారు ఫార్టీకి. సో కాబట్టి మనం ఏ ఏరియాలో స్ట్రాంగ్గా ఉన్నాం ఇది చూసుకోండి, మనం ఏ ఏరియాలో స్ట్రాంగ్గా ఉన్నామని చూసుకోండి. అది చూసుకొని అక్కడ ఫోకస్ చేయండి, అక్కడ ఫోకస్ చేయండి. మిగిలిన వాటి ఫోకస్ చేయొద్దు కంప్లీట్గా అని చెప్పట్లేదు. మీకు సాధ్యమైనంత ఎఫర్ట్స్ పెట్టండి అక్కడ. మీరు ఎన్ని మార్క్స్ స్కోర్ చేయగలిగితే అన్ని మార్క్స్ స్కోర్ చేయండి. కానీ కాంటెంట్లో మెథడాలజీ ఖచ్చితంగా చేసి తీరాల్సిందే. అది ఏ సబ్జెక్ట్ అయినా కానివ్వండి, కాంటెంట్లో మెథడాలజీ ఫుల్ స్కోర్ చేస్తేనే మీరు రేస్లో ఉంటారు. నేను స్టార్టింగ్ నుంచి అదే చెప్తాను, ఇప్పుడు అదే చెప్తాను, మీకు ఫ్యూచర్లో నెక్స్ట్ అప్కమింగ్ బ్యాచ్ కూడా అదే చెప్తాను నేను. ఏంటి, ఖచ్చితంగా కాంటెంట్ పైన మెథడ్ పైన ఫోకస్ చేయండి. మ్యాక్సిమం స్కోర్ ఇక్కడ చేశారంటే మీరు రేస్లో ఉంటారు, మీకు జాబ్ వస్తుంది. అదే విషయాన్ని కూడా మళ్ళీ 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 ఎప్పుడు చెప్తాను, ఇప్పుడు కూడా అదే చెప్తాను.
రైట్, ఎనీహో మొత్తానికైతే హార్టీ కంగ్రాచులేషన్స్ అండి. జాబ్ వచ్చిన వాళ్ళందరికీ కూడా తప్పకుండా జాబ్ వచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి అండి. కామెంట్ చేస్తే మన ఛానల్ నుంచి ఎంత రిలయబుల్ కాంటెంట్ అందుతుంది, మీ ర్యాంక్ ఏంటి, మీ డిస్ట్రిక్ట్ ఏంటి ఒకసారి మెన్షన్ చేయండి. మెన్షన్ చేస్తూ కామెంట్ చేయడానికి అయితే ప్రయత్నించండి. చాలా చాలా హ్యాపీ అండి. సో లైవ్లో మళ్ళీ కలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. I wish you all the best. Meet in the next session. Next session have great day.